హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసంలో ముఖ్యంగా శివాలయంలో విధిగా జ్వాలాతోరణం నిర్వహిస్తూ ఉంటారు. మన పాలకొండ పట్టణంలో అన్నవరం శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో ఎంతో వైభవంగా జ్వాలాతోరణం నిర్వహించారు. అనంతరం పార్వతీ పరమేశ్వర ఉత్సవమూర్తులను ఈ జ్వాలాతోరణం కింద ముమ్మారు తిప్పుతారు. దీన్ని యమద్వార దోష నివారణకి జ్వాలాతోరణం అని కూడా అంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా పార్వతీ పరమేశ్వర ఉత్సవమూర్తులను ప్రత్యేక పూజల అనంతరం పల్లకిలో భక్తి శ్రద్ధలతో ఊరేగించారు. ఫ్రెండ్స్, ఎంతో ఘనంగా వైభవంగా జరిగే జ్వాలాతోరణం ప్రత్యక్షంగా చూసి తరించండి. శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో జ్వాలాతోరణం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమ శివాయ.